ఇంకొక మాట చెప్పనా? నహితేన సమం బంధుం భువి పశ్యామి కంచన. ఈ లోకంలో ఎప్పుడైనా సరే మనసులోకి స్మరణకి రాగానే వాడు చచ్చిపోతే బావుండు అన్న మాట ఎన్నడూ వాడకుండా, పోన్లే ఎలా ఉన్నా వాడు సంతోషంగా ఉంటే చాలు అనగలిగిన వాడెవరు అంటే తోడ పుట్టినవాడు ఒక్కడే. తోబుట్టువులుగా ఉండడం జీవితంలో అదొక మహాద్భుతమైనటువంటి అదృష్టం. అమ్మకి నాన్నకి పుట్టినటువంటి సంతానం మేము. ఇందులో ఇదిగో ఏదో ఓ నలుగురం ఉన్నాం, మేం నలుగురం ఒక్క తల్లిదండ్రుల యొక్క బిడ్డలం అన్న భావన అపురూపం. ఇదే రాముడు అంటాడు, దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాహ. ఏ దేశం వెళ్ళండి భార్య దొరకచ్చు, ఏ దేశం వెళ్ళండి స్నేహితులు దొరకచ్చు, ఏ దేశం వెళ్ళండి బంధువులు దొరకచ్చు. తోడబుట్టిన వాళ్ళు అన్నవాళ్ళు మాత్రం వాళ్లే, కలిసి ఎవరు పుట్టారో వాళ్లే. అది ఒక అపూర్వమైనటువంటి అదృష్టం. అన్నదమ్ములుగా ఆ కలిసి ఉండడంలో ఉండేటటువంటి సౌహార్దం, ఆ సున్నితత్వం, ఆ సంతోషం, ఆ ఆనందం ఎంత గొప్పగా ఉంటుందో రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని చూస్తే తెలుస్తుంది. వాలి సుగ్రీవుల్లో ఒకడే మిగిలాడు సుగ్రీవుడు. రావణ విభీషణ కుంభకర్ణుల్లో ఇద్దరు పోయారు, విభీషణుడు ఒక్కడే మిగిలాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో నలుగురు మిగిలారు. మిగిలితే ఆ నలుగురి యొక్క సమైక్యత చూసి విభీషణుడు కన్నుల నీరు పెట్టుకున్నాడు. నాకు గొప్ప అన్న రావణాసురుడు ఏడి నా వల్లే వెళ్ళిపోయాడు, నేనే చెప్పాను, అలా కలిసి బతకలేకపోయాం మేము. అంతకన్నా సిగ్గుచేటైన విషయం లోకంలో ఇంకొకటి లేదు. నీతో కలిసి పుట్టినటువంటి వాళ్లతో సమైక్యంగా ఉండలేని వాడివి నువ్వు ఎవరితో కలిసి ఉండగలవు కనుక. కాబట్టి అటువంటి వాడు బరువైనటువంటి బతుకున్నవాడు. కాబట్టి నేను ఈ వాలి మరణానికి కారణమైపోతానేమోనని సుగ్రీవుడిలో ఒక చిన్న శంక ఉండదని అనుకోకు. నిజం, ఏడిచాడు సుగ్రీవుడు వాలి మరణం తర్వాత. నేనే చంపేశాను ఇంతటి మహాత్ముడని ఏడిచాడు. తమ్ముడిలాంటి వాడు, తోబుట్టువు లాంటి వాడు లోకంలో ఉండడు. నహితేన సమం బంధుం భువి పశ్యామి కంచన. ఈ భూమి మొత్తం మీద అన్నదమ్ముల్లాంటి అపురూపమైనటువంటి అనుబంధం ఇంకొకటి ఉండదు.